కావలి పట్టణ పరిధిలోని వార్డులలో ఎన్నికలు ప్రశాంతంగా ముగిశాయి. అక్కడక్కడ చిన్న చిన్న స్వల్ప వివాదాలకు కారణమైనప్పటికీ వన్ టౌన్ సిఐ రాజేష్ ఆధ్వర్యంలో పెట్రోలింగ్ నిర్వహించి అల్లరి మూకలను, ప్రజలను ఇబ్బందులు పెట్టే వాళ్లను ఆయన చాకచక్యంగా కంట్రోల్ చేశారు. అలాగే డిస్టిక్ ఎలక్షన్ అబ్జర్వర్ ప్రతి వార్డు, ప్రతి బూతు తిరుగుతూ ఓటింగ్ సిస్టమ్ను తనిఖీ చేస్తూ ఓటింగ్ బాగా పోలయ్యే విధంగా విధులు నిర్వహించారు. వివాదాస్పదమైన బూతులలో గొడవ రాకుండా సక్రమంగా జరిగే విధంగా ఎన్డీఏ కూటమి అభ్యర్థి దగ్గుమాటి కృష్ణారెడ్డి కార్యకర్తలు సహనంతో, ఓర్పుతో ఉండాలని ఆయన కార్యకర్తలకు, క్యాడర్కు సూచించారు.
104 లోకల్ చెప్తాకు అటుకోండి, నా బండి అవతల పెట్టు. పదండి, బండి తీయండి. కొద్దిగా సహకరించండి మాకు.
కావలి పట్టణ పరిధిలోని వార్డులలో ఎన్నికలు ప్రశాంతంగా ముగిశాయి. అక్కడక్కడ చిన్న చిన్న స్వల్ప వివాదాలకు కారణమైనప్పటికీ వన్ టౌన్ సిఐ రాజేష్ ఆధ్వర్యంలో పెట్రోలింగ్ నిర్వహించి అల్లరి మూకలను, ప్రజలను ఇబ్బందులు పెట్టే వాళ్లను ఆయన చాకచక్యంగా కంట్రోల్ చేశారు. అలాగే డిస్టిక్ ఎలక్షన్ అబ్జర్వర్ ప్రతి వార్డు, ప్రతి బూతు తిరుగుతూ ఓటింగ్ సిస్టమ్ను తనిఖీ చేస్తూ ఓటింగ్ బాగా పోలయ్యే విధంగా విధులు నిర్వహించారు. వివాదాస్పదమైన బూతులలో గొడవ రాకుండా సక్రమంగా జరిగే విధంగా ఎన్డీఏ కూటమి అభ్యర్థి దగ్గుమాటి కృష్ణారెడ్డి కార్యకర్తలు సహనంతో, ఓర్పుతో ఉండాలని ఆయన కార్యకర్తలకు, క్యాడర్కు సూచించారు.